ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. శ్రీరామచంద్రమూర్తి ధర్మ పరిరక్షణకై రఘువంశమున కౌసల్యా దశరథుల పుణ్యఫలముగా పుత్రుడై అవతరించెను. భగవదవతారమే ఆ శ్రీరామచంద్రుడు అయినను లోకమునకు ఆదర్శప్రాయుడైన ఒక మహాపురుషునిగా తన లీలలను ప్రదర్శించెను. ఆయన లీలా విలాపములు వినిన వారికి, చదివిన వారికి, స్మరించిన వారికి హృదయములి హృదయములందు పవిత్ర భావములను కలిగించెను. శ్రీరామచంద్రుడు సద్గుణ నిధి. ఆయన ప్రతి చర్యయు లోకమునకు అనుసరణీయము. మాతాపితరుల ఎడ భక్తి, గురువుల ఎడ వినయ విధేయతలు, ఏకపత్ని వ్రత నియమము, భ్రాతృప్రేమ, మిత్రుల ఎడ అనురాగము, శరణాగత వాత్సల్యము, ప్రజానురాగము ఆయనకు సహజ లక్షణములు. శ్రీరాముని పితృవాక్య పరిపాలన నిరుపమానమైనది. తల్లిదండ్రుల మాటలను పాటించుచు పెరిగి పెద్దయైనవాడు, తండ్రి ఆజ్ఞను జవదాటనివాడు. తండ్రి గారి ఆజ్ఞ మేరకు బ్రహ్మవాదులైన మీ ఆనతిని శిరసావహించదను అని బ్రహ్మర్షి విశ్వామిత్రునితో పలికిన మాటలు ఆయన తండ్రి ఎడ గౌరవ మర్యాదలను చిన్నతనము నుండే కనిపించెను. ఆ శ్రీరామచంద్ర ప్రభువు భరతుడు తన దగ్గరికి వచ్చినప్పుడు పరిపాలన విషయంలో తీసుకొనవలసిన జాగ్రత్తలు కొన్ని తెలిపెను. ఓ భరత, నీ రాజ్యమున యజ్ఞ యాగాదులు జరుగుచున్నవా? జ్ఞానశీల వయోవృద్ధులైన ఋత్విజులచే నిర్వహింపజేయుచున్నావా అని మొదటిగా పలికెను. తరువాత విశ్వాసపాత్రులు, ధీరులు, రాజనీతి నిపుణులు, ప్రలోభములకు లొంగని వారు, ఉత్తమ వంశమున జన్మించిన వారు, ప్రభువు మనస్సును ఎరిగి ప్రవర్తించడివారు అయిన సత్పురుషులను నీ మంత్రులుగా, సహాయకులుగా, ఉద్యోగులుగా నియమించితివా అని శ్రీరామచంద్ర ప్రభు అడిగాను. రాజ్యతంత్రములను గూర్చి, పరిపాలనా విషయములను గూర్చి నీవు ఒక్కడవే ఆలోచించకూడదు. అట్లని పెక్కు మందితో కూడా మంత్రాంగము విషయము జరుపకూడదు. మేధావి సమర్థులు అయిన అమాత్యులతో వాటిని నెరపవలెను. మేధావి సమర్థులైన వారితో చర్చించి ప్రజాపాలన చెయ్యవలెను అని పలికెను. రాజసత్కారములతో సంతుష్టుడై ప్రభుత్వము ఇచ్చే భృతితో ఆనందపడేవాడు, శత్రువులను నిగ్రహింప సమర్థుడు, సేనా వ్యూహములయందు చతురుడు, విపత్కర పరిస్థితులలో ధైర్యముగా ఉండువాడు, పవిత్రముగా ఉండేవాడు, సద్వంశమున జన్మించినవాడు, దేశభక్తి గలవాడు, యుద్ధ కార్యకుశలుడు అయిన వానిని రక్షణాధ్యక్షుడిగా నియమించితివా. సేనలోని సైన్యములోని ప్రముఖుల యోధులందరూ మిగుల బలశాలురు, పరాక్రమవంతులై ఉండవలెను. మరియు ఆ సైనికులకు సరియగు పారితోషకములతోనూ సకాలములో జీతభత్యములతోనూ తృప్తిపరచవలెను అని శ్రీరామచంద్రమూర్తి పలికెను. అలాగే విదేశాంగ విధానములను అనుసరించడి ముఖ్యులను, స్వదేశీయులను, ఇతరుల భావములు గ్రహించ గ్రహింపగలవారును నియమించితివా. కార్యదక్షులను, సమయస్ఫూర్తి గలవారును, రాజసందేశము యథాతథముగా తెల్పగలవారును, యుక్తాయుక్త విచక్షణ గలవారును అయిన వారిని నియమించితివా. దేశ రక్షణలో స్వదేశముల యందును విదేశములలోనూ కార్యములను నిర్వహించడి వారిని వారి కార్యకలాపములను గూఢచారుల ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షించవలెను అని చెప్పెను. నాస్తికులను, పండితమ్మన్యులు, జ్ఞానము లేనివారును, వితండవాదులు అయిన వారిని చేరదీయకు అని పలికెను. ప్రజలయందు అన్ని వృత్తుల వారును తమ తమ ధర్మ కర్మలలో నిరతలయుండునట్లు చూడవలెను. వారికి తగిన సౌకర్యములు, రక్షణ, విద్యా వైద్యములు కల్పించవలెను అని పలికెను. రాజోద్యోగులకు, ప్రభుత్వోద్యోగులకు మిక్కిలి చనువు ఇచ్చుట గాని, పూర్తిగా దూరముగా నుంచుట గాని తగదు సుమా. అలాగే వ్యయము రాజ్యాదాయ పరిమితికి లోబడి ఉండవలెను. అలాగే నిర్దోషులను శిక్షించుట గాని, దోషులను ధన లోభముచే విడిచిపెట్టుట గాని లాంటివి దేశమున జరగకూడదు. ధర్మాచరణమును, అర్ధార్జనమును, కామానుభవములను ఒకదానికి మరి ఒకటి హానికారకముగా ఉండకూడదు. వాటి సమయాలలో సకాలములో నడపవలెను. అలాగే పెక్కుమంది శత్రువులతో ఒకేసారి గొడవ పడకూడదు అని భరతునితో పలికెను. రాజనీతి ధర్మజ్ఞుడైన పాలకుడు ఆత్మజ్ఞాని అయి న్యాయ మార్గమును అనుసరించి ప్రజలను ధర్మబద్ధముగా పరిపాలింపవలెను అని శ్రీరామచంద్రమూర్తి పలికెను. పరిపాలకుడు ధర్మార్థ కామ విషయమున నియమములు తప్పక పాటింపవలెను. పాలనా నీతి ధర్మజ్ఞుడైన పాలకుడు సత్య ప్రవర్తుడైనచో ప్రజలందరూ సత్య మార్గమునని అనుసరింతురు. సత్యే లోకః ప్రతిష్టతః. లోకమంతయును సత్యము మీదనే ఆధారపడి ఉన్నదని శ్రీరామచంద్ర ప్రభువు పలికెను. ఋషయచ్చైవ దేవాచ్చ సత్యమేవ హిమేనిరే సత్యవాదీ హి లోకేస్మిన్ పరమం గచ్చతి క్షమం. ఋషీశ్వరులను దేవతలను సత్యమే మిగుల శ్రేష్టమైనదని తలంతురు. సత్య ప్రవర్తనలనే గౌరవింతురు. ఈ లోకమున సత్యవాదియే పరమధామమును చేరును అని శ్రీరామచంద్ర ప్రభు పలికెను. ధర్మం సత్యం పరో లోకే మూలం స్వర్గస్య చోచ్యతే. ఈ లోకమున ధర్మమునకు సత్యమే పరాకాష్ట, స్వర్గ ప్రాప్తికి అదియే మూలము అని పలికెను. సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరం పదం. లోకమున సత్యమే భగవత్ స్వరూపము. సంపదలన్నీయును సత్యము మీదనే ఆధారపడి ఉండును. అన్నింటికి సత్యమే ఆధారము. సత్యము కంటెను శ్రేష్టమైనది మరి ఒకటి లేదు అని పరమాత్మ తెలిపెను. వేదాః సత్య ప్రతిష్టానాః తస్మాత్ సత్యపరో భవేత్. వేదములు మున్నగునివి అన్నీయును సత్యంపైనే ఆధారపడి ఉన్నవి. లోకమంతయును సత్య మార్గముని ఆశ్రయింపవలెను అని పలికెను. రాజు శ్రీరామచంద్ర ప్రభువు సత్యస్వరూపమును గూర్చి చెబుతూ దాని ప్రభావ పరమార్థముల గురించి లోకమునకు తెలిపెను. యద్వృత్తా సంతి రాజానః తద్వృత్తా సంతి హి ప్రజాః. పాలకుడు సత్య మార్గమునే ఉండవలెను. పరిపాలించెడివాడు సత్య ప్రవర్తనుడైనచో ప్రజలందరూ సత్య మార్గముని అనుసరింతురు, ప్రవర్తింతురు అని శ్రీరామచంద్ర ప్రభువు పలికెను. శ్రీరాముడు ప్రస్తావించిన ఈ రాజనీతి విషయములు ఎల్ల కాలముల యందును సకల దేశ పరిపాలకులను సకల దేశ పరిపాలకులకు ఆచరణీయములు.
ఇవియే పరిపాలన విషయంలో పాలకులు ఆచరించవలెను. ఈ విధముగా దేశము దినదినాభివృద్ధి అయి సమస్త జగత్తుకు మార్గదర్శకమాయనని శ్రీరామచంద్రమూర్తి ప్రభువు పలికెను. జై శ్రీరామ్. ఓం.